నీ పనే బాగుందిరా.
యా
సూపర్గా ఉంటే అక్కడో పరక ఇక్కడో పరక కొరుకు తింటున్నావు.
మరి నీలా కుళ్ళిపోయిన మాంసం తినేమంటావా?
ఏదో ఫ్రెండ్షిప్ కొలిది సరదాగా మాట్లాడుతుంటే నీ గోరోచన ఎక్కువైంది రోయ్. నాయానికి రోజులు లేవురా.
సింహమాయ తినగా వదిలేస్తున్న కుళ్ళిపోయిన మాంసం తినేవాడివి నువ్వు, మాట్లాడేవాడివే.
రోయ్ గాడిద, ఒక్క పంజా దెబ్బ పడితే అయినా జులపాలను చూసుకొని మీ అందరికీ బలుపు. ఆ కుర్చీ ఎక్కుతాను కదా, ఒక్కొక్కడికి దొర తీర్చేస్తాను.
కుళ్ళిపోయిన మాంసం తినేవాడివి నువ్వు, మాకు రాజేంటి?
ఆహా, పచ్చగడ్డి తినేవాడు నువ్వు రాజు అయిపోతావా?
ఏంటి దగ్గర నుంచి వస్తున్నాను పచ్చగడ్డి పచ్చగడ్డి అంటున్నావు, గడ్డి నీలంగా ఉంటే?
నాకేమైనా కళ్ళు దెబ్బినాయా?
ఏమో నాకేం తెలుసు, గడ్డి మాత్రం నీలంగానే ఉంది.
ఒక్కటి కొట్టానంటే అమ్మ దగ్గర తాగిన పాలు కూడా కక్కుతావు. గడ్డి నీలంగా ఉందని ఇంకొకసారి అన్నావో గొంతుముడి కొరికేస్తాను.
కొరికేస్తావు.
రే మీకేం పోయేగాల లేట్రా ఇలా కొట్టేసేస్తున్నారు? సింహమ్మాయి కాడికి వెళ్ళండి, తీర్పు చెప్తాడు.
నువ్వు చెప్పా, నువ్వు చెప్పా, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఏంట్రా మీరిద్దరు ఎలా వచ్చారు?
నా మటుకు నేను గడ్డి తింటా ఉంటే ఈడు తగువాడుతున్నాడు మాయా.
ఆడు అంటున్నావేంట్రా?
రే నా ముందే తొడ కొడుతున్నావేంటి? తొడ తీసి అలా. నువ్వు చెప్పరా.
ఆడు చెప్పేదేంటి? మనం మనం ఒకటే, అయినా ఆడికి సపోర్ట్ చేస్తావేంటి?
నీకు నాకు పోలికెట్రా, ఏంటా అహంకారం? నువ్వు చెప్పరా.
మాయ నువ్వు చెప్పు మాయా, గడ్డి ఏ రంగులో ఉంటుంది?
ఏ రంగుని అడుగుతావేంట్రా? గుడ్లు పీకేయగలను పచ్చ కనపడుతుంటే.
అదిగో మళ్ళీ పచ్చగా ఉందంటే ఒకటి, గడ్డి నీలంగా ఉందంటే.
ఓహో అదా మీ సమస్య, గడ్డి నీలంగానే ఉంది, నువ్వు పోరా.
ఇదేంటది? మనిద్దరం ఒక జాతి చెందిన వాళ్ళమే.
ఎవడరా జాతి? ఎవరక్కడా? నేను తీసుకెళ్ళి జైల్లో పడేయండిరా.
మనం మనం ఒకటి, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు. న్యాయం చెప్పు. గడ్డి పచ్చగా లేదా?
గడ్డి పచ్చగా లేదని ఎవరు చెప్పారు?
నువ్వే కదా ఇప్పుడు తీర్పు ఇచ్చావు, నన్ను జైల్లో పెడుతున్నావు. నీ సంగతి చూస్తా.
బుర్ర తక్కువ ఎదవా, ఏంట్రా చూసేది? గడ్డి రంగు గురించి నీకు శిక్ష వేయలేదురా. బుద్ధి లేని మూర్ఖపు గాడితో వాదన పెట్టుకున్నందుకు నీ బుర్ర తక్కువతనానికి శిక్ష పడింది.
ఇది అన్యాయం.
తీసుకెళ్ళి రెండు సంవత్సరాలు జైల్లో పడేయండి.
At times, it is a wise decision to stay calm instead of arguing with feeble minds, because neither you convince them nor accept them.